గోదావరి వరదొచ్చి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు ఆ వరదలో కొట్టుకుపోయిన సంఘటన మీద ఎస్కే గని గారు ఒక అద్భుతమైన పాటను రాయడం జరిగింది. ఆ పాట మన ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం, ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఒక రకమైన బాధ కలిగించింది. ఆ వరదల్లో కొట్టుకుపోయిన జనాలు, ఊర్లు కానీ వాళ్ళ దీనగాథల గురించి ఒక అద్భుతంగా ఒక పాట రాయడం జరిగింది. అది ఇప్పుడు నేను పాడతా. ఎందరో మరెందరో బలైపోయారు, ఉప్పెన ఉధృతిలో పెను తుఫాను కౌగిలిలో ఎందరో మరెందరో బలైపోయారు. ఇల్లు కూలి భర్త పోయి, కూడు పెట్టు కొడుకు పోయి, నాకెవ్వరు దిక్కురా, నాకెవ్వరు దిక్కురాని విలపించిరి వృద్ధులు. ఎందరో మరెందరో బలైపోయారు, ఉప్పెన ఉధృతిలో పెను తుఫాను కౌగిలిలో ఎందరో మరెందరో బలైపోయారు. ఆ, ఆ. చెల్లి పెళ్లి చేద్దామని పట్నమెల్లి అన్నయ్య, చెల్లి పెళ్లి చేద్దామని పట్నమెల్లి అన్నయ్య, చీరలు నగలట్టుకొని అయ్యా, తిరిగొచ్చిన అన్నయ్యకు శవం పలికే స్వాగతం, చెల్లి శవం పలికే స్వాగతం. ఎందరో మరెందరో బలైపోయారు, ఉప్పెన ఉధృతిలో పెను తుఫాను. ఎందుకొచ్చినారు మీరు ఓ పెద్దలారా, ఏమి చేసినాము మేము? చిన్న చిన్న రైతులన్నా దున్నుకున్న భూమిని, తినడానికున్న భూమిని ఆశిస్తూ గట్టలేదని సగం బ్రతుకులు బ్రతుకుతున్న కూలి రైతుల లోళ్ళు గొట్టి, కూలి రైతుల లోళ్ళు గొట్టి సంతకాలెడతారా, తమ సొంతమని అంటారా? ఉన్నదే అన్నాము మేము, సరుకారు బాబు అన్నదే విన్నాము మేము. బాబు చుక్క చుక్క చెమట చేసి పెల్ల పెల్ల తిరగదోడి సాలు పోసి దుక్కులు దున్నాము. ఓ ఇన్స్పెక్టరు సారమంతా భూములు చేశా.